పెద్దపల్లిలో పెరుగుతున్న రద్దీని క్రమబద్ధీకరించేందుకు ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ను ఆధునీకరిస్తామన్నారు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్. పెద్దపల్లిలోని పలు ట్రాఫిక్ సిగ్నళ్ల పనితీరును ఆయన పరిశీలించారు. హైదరాబాద్ నుంచి రామగుండం వైపు వెళ్లే రాజీవ్ రహదారిపై రోజురోజుకి ట్రాఫిక్ పెరిగి అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటిని నివారించేందుకు రామగుండం కమిషనరేట్ పరిధిలోని ప్రతి ప్రధాన జంక్షన్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్ని ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఇందుకయ్యే ఖర్చును ఎంపీ, ఎమ్మెల్యే నిధుల నుంచి కోరతామని పేర్కొన్నారు.
ఎక్కడ జరుగుతున్నాయి యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఏంటి, అక్కడ ఏమేమి మనకు సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సిగ్నల్స్ ప్రాబ్లమ్ ఉంటే వాటిని రెక్టిఫై చేయడము, లేకపోతే కొత్తగా పెట్టడము. ఐలాండ్ అనేది రెండు దగ్గర కూడా లేవు. ఇక్కడ మధ్యలో ఇప్పుడు స్పేస్ ఉంది, ఇక్కడ ఐలాండ్ లేదు. తర్వాత వెహికల్స్ అటు ఇటుగా అఫాసాడ్గా పోతున్నాయి. దీన్ని మొత్తము ఈ యొక్క హైదరాబాద్ మా బార్డర్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుందో, హైదరాబాద్ నుంచి వచ్చే రూట్ karimnagar రూట్ నుంచి మా బార్డర్ నుంచి మళ్ళీ ఈ కమిషనరేట్లో మా మధ్యలో వరకు, రామగుండం మధ్యలో వరకు ఎన్నెన్ని జంక్షన్స్ ఉన్నాయి, ఆ జంక్షన్స్ అన్ని మోడర్నైజ్ చేయాలని చెప్పేసి.